హలో అండి, ఈరోజు రాగి సంగటి నాటుకోడి పులుసు చేశానండి. ఎలా చేశానో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ మరగనివ్వాలండి బాగా. వాటర్ మరిగేలోపు పిండి కలుపుకుందామండి. పిండిని కప్పు పిండి తడి పొడిగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని తడి పొడిగా కలుపుకొని ఉంచుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. వాటర్ కూడా మరిగేలోపు ఇది ఉండ లేకుండా కలుపుకోవాలి. కొంచెం రెండు స్పూన్లు పిండి తీసుకొని బాగా పలచగా కలుపుకోవాలండి. ఉండ లేకుండా బాగా పలచగా కలుపుకోవాలి పిండి. ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరుగుతున్న ఎసరులో ఈ కలుపుకున్న పిండిని పోసుకోవాలండి. బాగా కలుపుకుంటూ ముందుగా తడిపొడిగా నానబెట్టిన పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలండి. అసలు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దామండి. రెండు నిమిషాలు అలా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి. మళ్ళీ మూత తీసి చూద్దామండి ఒకసారి. కొంచెం ఉండ అలా దగ్గర పడిందంటే రెడీ అయిపోయినట్టేనండి. నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఉండను తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. మనకు ఉండ అవ్వకపోతే చేతికి కొంచెం నెయ్యి అత్తుకొని లైట్గా నెయ్యి తీసుకొని ఉండలు చేసుకోవాలండి. ఒక ఉండగా అయితే ఒక ఉండ చేసుకోవచ్చండి, రెండు కావాల్సి ఉంటే రెండుగా చేసుకోవచ్చండి. అంతేనండి, రాగి సంగటి రెడీ. ఇందులోకి నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ పోసుకొని కొన్ని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి ఉల్లిపాయలు. తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకొని మగ్గనిద్దామండి. కొద్దిగా సాల్ట్ వేసేస్తే ఉల్లిపాయలు గమ్మునే మగ్గుతాయండి.
బాగా ఫ్రై చేసుకొని చూడండి ఉల్లిపాయలు వేగినాయి కదా, ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకున్నా అండి. చికెన్ కొంచెం పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం కర్రీకి సరిపడా వేసుకొని చూసుకోండి. కొంచెం మళ్ళీ వేసానండి కారం సరిపోలేదని. ముందుగా రెడీ చేసుకున్న మసాలా అండి, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఈ యాలకులు రెండండి, లవంగాలు రెండు, చెక్క చిన్న చెక్క ముక్క అండి, జీడిపప్పునండి. వీటన్నిటిని మిక్సీ చేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దని కొంచెం రెండు స్పూన్లు వేసుకోవాలండి. రెండు మూడు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలండి. మసాలా వేసుకొని మసాలా అంతా కూరకి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఒకసారి మూత పెట్టేసి మగ్గనిద్దామండి కాసేపు. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకుందామండి. నాటుకోడి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే బాగా ఉడుకుతుందండి. ఓకే అండి, ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం. కూరని బట్టి పది పదిహేను విజిల్స్ రావాలండి. అంతే, నాటుకోడి కర్రీ రెడీ అండి. పదిహేను విజిల్స్ వచ్చినాయండి నాకు. వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. అంతే, రాగి సంగటి నాటుకోడి పులుసు రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.